తెలంగాణకు వచ్చే 48 గంటలు వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తన ద్రోణి ఇవాళ వాయుగుండంగా మారిందన్నారు వెదర్ ఆఫీసర్లు. రేపటి వరకు తుఫాన్గా మారే అవకాశం ఉందన్నారు. ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు శ్రావణి.
మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అనేది వాయుగుండంగా మారడం జరిగింది. ఈ వాయుగుండంగా మారి ఉత్తర దిశగా మరియు ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణించడం జరుగుతుంది. ఇది మరింత బలపడి 25వ తేదీన తుఫానుగా మారే అవకాశం ఉంది. 25 నుంచి మనకి మధ్య తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. అది ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణం చేస్తూ దాదాపుగా మనకి బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం కనిపిస్తుంది 26వ తేదీన. అయితే దీని యొక్క ప్రభావం తెలుగు రాష్ట్రాల్లోని ఈరోజు రేపు కూడా అక్కడక్కడ మనకి వర్షపాత సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత నుంచి మనకి దీని ప్రభావం పెద్దగా లేదనే చెప్పవచ్చు. ఇది దాదాపుగా ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణం చేయడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో దీని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుందన్నమాట. ఇవి దాదాపుగా తేలికపాటి వర్షాలు మనకి దాదాపుగా దక్షిణ ఈశాన్య తెలంగాణ జిల్లాల మీద ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈశాన్య తెలంగాణ జిల్లాలైన జయశంకర్ భూపాలపల్లి, అలా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ మరియు నల్గొండ ఈ పరిసర ప్రాంతాల్లో మనకు అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. రేపు మరింత దక్షిణ ప్రదేశాల్లో అక్కడక్కడ మనకి కొద్దిగా చిరుజల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎదురుగాలు చూసుకున్నట్లయితే కొద్దిగా ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలో కూడా వీసే అవకాశం అయితే కనిపిస్తుంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రోజు ముఖ్యంగా. రేపు దాని ప్రభావం అనేది కొంచెం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మనకి ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి వేడిమి పెరిగే అవకాశం కనిపిస్తుంది. వచ్చే 4 రోజులు కూడా సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు ఉష్ణోగ్రత పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా పెద్దపల్లి, జగిత్యాల పరిసర ప్రాంతాలతో పాటుగా నల్గొండ, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో కూడా కొద్దిగా సాధారణ కంటే 2 నుంచి 3 డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. మనకి ఎల్లుండి నుంచి దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద ఉత్తర తెలంగాణ జిల్లాలో 41 నుంచి 44 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వర్షపాతం మాత్రం దాదాపుగా మనకి ప్రీ మాన్సూన్ షవర్స్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు కానీ నెక్స్ట్ వచ్చే కానీ తరువాత మనకి దాదాపుగా ఈ తుఫాను తీరం దాటిన తర్వాత మనకి మళ్ళీ బలపడే ఈ ఋతుపవనాలు బలపడే అవకాశం ఉంది. కేరళని సకాలంలో కేరళని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. నైరుతి ఋతుపవనాలు కేరళలు మనకి దాదాపుగా 1వ తేదీని తాకినట్లయితే సాధారణమైన రేంజ్ అంటే దాదాపుగా మనకి 5 నుంచి 11వ తేదీలోని తెలంగాణను కూడా తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ నైరుతి ఋతుపవనాలు చూసుకున్నట్లయితే మనకి ఆలస్యంగా రావడం జరిగింది. జూన్ పూర్తిగా మనకి డెఫిషియెంట్లో ఉండడం అయింది. జూలైలోని సాధారణం కంటే అధిక వర్షపాతం, అత్యధిక వర్షపాతం నమోదవుతూ ఎక్కువగా వర్షపాతం నమోదవుతుంది. మళ్ళీ ఆగస్టులో మొత్తానికి డెఫిషియెంట్లో ఉన్న మళ్ళీ సెప్టెంబర్లో సాధారణంగా ఉండడం అయితే జరిగింది. మొత్తానికి 4 నెలల్లో సగటును చూసుకున్నట్లయితే సాధారణ స్థితిలోనే ఉండడం. ఈ సంవత్సరం మనకి జూన్లో సాధారణ స్థితి రైన్ఫాల్ నమోదైనప్పటికీ జూలైలో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం 4 నెలల సరాసరి చూసుకున్నట్లయితే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో మనకి సాధారణం కంటే కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఎల్నినో ప్రభావం దాదాపుగా బలహీనపడింది. జూన్ నెలలో పూర్తిగా బలహీనపడి జూలై నెల నుంచి ఎల్నినో ప్రభావం అయితే మనకి ఉండదు.
దాదాపుగా మనకి ఎల్నినో అనేది దాని ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది. ఈ హీట్ వేవ్ కండిషన్స్ కూడా మనకి పెద్దగా ఉండకపోవచ్చు. ఉష్ణోగ్రతల్లో అయితే పెరుగుదల ఉంటుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ వీక్లో కొద్దిగా వర్షపాత సూచనలు ఉండడం వల్ల ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కురిసే అవకాశం ఉన్నందున కొద్దిగా ఉష్ణోగ్రతల్లో మాత్రం పెద్దగా అధికంగా హీట్ వేవ్ కండిషన్స్ అయితే పెద్దగా కనిపించడం లేదు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో 37 నుంచి 38 డిగ్రీల మేర నమోదవుతూ ఉంటున్నాయి. అక్కడక్కడ 39 డిగ్రీలు కూడా వెళ్తున్నాయి. కాబట్టి మనకి సాధారణం కంటే కొద్దిగా ఎక్కువగా నమోదవుతున్న ఈ 2 రోజులు అక్కడక్కడ కొద్దిగా మేఘావృతమైన వాతావరణం ఉంటుంది. తదుపరి పొడి వాతావరణమే ఉంటుందన్నమాట.